Hi friends, Bigg Boss winner Prashanth Kumar. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన channel movie updates, movie reviews ఎప్పటికప్పుడు ఇస్తుంటాం. మిస్ కాకుండా బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. బిగ్ బాస్ విన్నర్ ప్రశాంత్ 35 లక్షలతో పాటు కారు కూడా గిఫ్ట్గా ఇచ్చారు. అయితే సీజన్ 7 విజేతగా సిద్దిపేట వాసు pallavi prasanth అయితే ఎంపికయ్యాడు. అయితే పొలం పనులు చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చేస్తున్న మంచి ఫేమస్ అయితే దక్కిందని చెప్పొచ్చు. అయితే రన్అప్గా నిలిచిన అమర్దీప్, అలాగే హైదరాబాద్ వెలుగులోకి వచ్చిన కొన్ని బిగ్ బాస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. అయితే reality show Bigg Boss season 7లో సిద్దిపేట జిల్లా రైతు బిడ్డ pallavi prasanth విజేతగా నిలిచాడు. అయితే 100 రోజులకు పైగా సాగిన ఆటలో అతన్ని విజయవంతుడిగా అయితే చూపించారు. ఆదివారం గ్రాండ్గా లాంచ్ అయిన గ్రాండ్ ఫినాలీలో Bigg Boss season 7 title అయితే pallavi prasanth దక్కించుకున్నాడు. అయితే ప్రోమోలో కూడా మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసేలాగైతే ఆడియన్స్కి అయితే చూపించారు. అలాగే హోస్ట్ హీరోగా nagarjuna అయితే ఈ బిగ్ బాస్ అయితే రన్ చేయడం జరిగింది. అయితే అమర్దీప్ రన్అప్గా నిలిచి మంచిగా అయితే ఆడాడని చెప్పొచ్చు. అలాగే ఒక సాధారణ యూట్యూబర్ రైతు బిడ్డ బిగ్ బాస్ విన్నర్గా అయితే నిలడం ఇంకొక విశేషం అని చెప్పొచ్చు. అయితే ఒక సాధారణ యూట్యూబర్ అయిన అలాగే రైతు బిడ్డ బిగ్ బాస్ విన్నర్ల మధ్య తొలి అయితే పందెం అయితే జరిగింది. అయితే టైటిల్ కోసం ఫైనల్ అయితే pallavi prasanth, అమర్దీప్, శివాజీ పోటీ పడ్డారు. అయితే శివాజీ ఎలిమినేట్ కావడంతో pallavi prasanth, అమర్దీప్ టైటిల్ పోర్లో నిలిచారు. అయితే ఉత్కంఠంగా సాగిన తుది పోరులో అయితే ప్రశాంత్ గెలిచి సంచలనం సృష్టించాడని చెప్పొచ్చు. ఒక సాధారణ రైతు బిడ్డగా హోస్ట్కి ఎంట్రీ ఇచ్చిన ప్రశాంత్ తన అద్భుతమైన ఆటంతో తీరులో విన్నర్గా నిలిచాడు. అయితే బిగ్ బాస్ విజేతగా నిలిచిన pallavi prasanth ట్రోఫీతో పాటు 35 లక్షలు చెక్ను nagarjuna అందజేశాడు. అయితే మారుతి సుజుకి కారు కూడా గిఫ్ట్గా ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే 15 లక్షలు చెక్ బౌన్స్ అయితే మిగతా ఎలిమినేషన్లకు అయితే ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక సిద్దిపేటకు చెందిన రైతు దంపతులు అయితే సత్యనారాయణ, విజయలక్ష్మి కొడుకును చూసి అయితే మురిసిపోవడం జరుగుతుంది. అదే మొదట్లో టిక్ టాక్ చేస్తూ అల్లరిగా తిరిగే కుర్రాడు ఇప్పుడు బిగ్ బాస్ స్టేజ్కి వచ్చాడు అనేది తన పేరెంట్స్ అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు. అయితే యూట్యూబ్లో వీడియోస్ తీయాలని అయితే అనుకునేవాడంట. అయితే కొంత డబ్బులు లేక అయితే ఫోన్లోనే తీసి అలాగా యూట్యూబ్లో పెట్టడం వల్ల అయితే అలాగా ఈ స్థాయికి వచ్చిందనేది తన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే తండ్రికి తన ఐఫోన్ కొనడంతో ప్రశాంత్ కెరీర్ మారిపోయిందని, అలాగే పొలం పనులు చేసుకుంటూ వాటిలో వీడియోస్ పోస్ట్ చేయడంగా, అలాగే లక్షల్లో ఫాలోవర్స్ రావడంతో బిగ్ బాస్కి ఎంట్రీ ఇచ్చాడనేసి అయితే ఇంటర్వ్యూలు చెప్పుకోవచ్చు. చివరికి తన ఎమోషనల్తో అయితే తన ఫ్రెండ్స్ అయితే పంచుకోవడం జరిగింది. మరి ఇదైతే మన యూట్యూబ్లో పాటు డిజ్నీ ప్లస్ హాట్స్టార్ అయితే స్ట్రీమింగ్ అవుతుంది. ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే pallavi prasanth fans like చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియో మన ఛానల్ వాచ్ చేస్తుంది. అలాగే మన ఛానల్ మూవీ రివ్యూస్ అలాగే మూవీ అప్డేట్స్ మిస్ కాకుండా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నుంచి ఏ వీడియో వచ్చిన నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends.